పాడి యేసయ్యను ఘనపరచడానికి హైదరాబాదు నుంచి నాతో పాటు నా ఆత్మీయ కుమార్తె వచ్చారు. తన పుట్టి పెరిగింది కేరళ రాష్ట్రం. తన పేరు షేక్ అస్మా. ఏం పేరు? ఏమర్థమైంది మీకు ఇప్పుడు? పేరు వినగానే ఏమర్థమైంది? అమ్మో, చిన్న గొల్లపాలెం వాళ్ళు భలే షార్పే, బాగా కనిపెట్టేశారు మీరు. ఎస్, ఒక ముస్లిం కమ్యూనిటీ నుంచి దేవుడు ఆ బిడ్డని నా సాక్ష్యం ద్వారా రక్షించుకున్నాడు. ఆమెకి చదువు లేదు, మన తెలుగువారు కూడా కాదు. కేరళ అంటే మాతృభాష ఏంటి? మలయాళం. ఆమె మదర్ టంగ్ మలయాళం. అయినా సరే చక్కగా తెలుగులో ఏసై పాటలు పాడే వరం దేవుడు ఆ బిడ్డకిచ్చాడు. మీరు అనుకోవచ్చు, ఏంటంజలి ఎక్కడో కేరళ రాష్ట్రంలో పుట్టి ఒక ముస్లిం కమ్యూనిటీ నుంచి రక్షించబడి చదువు లేకపోయినా మన తెలుగువారు కాకపోయినా సరే తెలుగులో ఏసై పాటలు పాడుతుందా? అదెలా సాధ్యం? సాధ్యమే. మనకి ఏదైతే అసాధ్యమో అది ఎవరికి సాధ్యం? మరి షేక్ అస్మా సిస్టర్ ద్వారా దేవుడు ఎలా తెలుగులో పాటలు పాడిస్తూ ఘనత పొందుతున్నాడో విందామా, చూద్దామా? గట్టిగా చప్పట్లు కొడుతూ అస్మా సిస్టర్ని ఆహ్వానించండి.
सबको प्रेज़ लॉर्ड। मेरा नाम है शेख अस्मा, मैं केरला की हूँ। मैं एक मुस्लिम फैमिली की हूँ। मुझे तेलुगु नहीं आती, थोड़ा बहुत आती है, కొంచెం కొంచెం నేర్చుకున్నాను. ఒకప్పుడు నాది నీచం బ్రతుకు. ఆ నీచం బ్రతికించి నా యేసుని రక్షించాడు. నా ఆత్మ తల్లి ద్వారా రక్షించబడ్డాము, అంజలి మమ్మీ ద్వారా. నాకు చదువు లేవు, పాట విని నేర్చుకుంటాను. ఏదైనా తప్పు అయితే మమ్మీ నేర్పిస్తుంది ఎలా పాడాలని. ఒక చిన్న పాట పాడి దేవుని మహింపద్దాం. ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆగిపోయానయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆగిపోయానయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. ఆత్మలో కుంగి అలసిన నాకు నీవే ఆధారము. నా వేదనలు ఒంటరి బ్రతుకులు నీవే నా ఆశ్రయము. ఆత్మలో కుంగి అలసిన నాకు నీవే ఆధారము. నా వేదనలు ఒంటరి బ్రతుకులు నీవే నా ఆశ్రయము. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
గడచిన కాలం నీ మేలులను నేను తలపోయగా, నీ యందే నాకు ఆశలు చిగురించి ఆనందమునీచెను. గడచిన కాలం నీ మేలులను నేను తలపోయగా, నీ యందే నాకు ఆశలు చిగురించి ఆనందమునీచెను. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆగిపోయానయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. హల్లెలూయా.
कैसा गए हमारा अस्मा गाना? अच्छा लगा? पसंद हो गया आपको? फिर जोर से ताली बजाइए ప్రభు యేసు మసీహ్ के लिए. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుడు కనపరచాలి. మరి ఎక్కడో కేరళ రాష్ట్రంలో పుట్టి పెరిగిన అస్మాని మరి దేవుడు ఈరోజు మన చిన్న గొల్లపాలెం ప్రాంతంలో ఈ రకంగా వాడుకుంటున్నాడు అంటే ఆమె ద్వారా యేసయ్య మనకి ఏం చెప్తున్నాడు? యేసయ్య ఏమంటున్నాడంటే, మరి అస్మా సిస్టర్ ఒక ముస్లిం కుటుంబం నుంచి రక్షించబడి చదువు లేకపోయినా, మన తెలుగువారు కాకపోయినా తనే నా కోసం అంత చక్కగా తెలుగులో పాటలు పాడుతూ నన్ను ఘనపరుస్తూ ఉంటే, తెలుగు వచ్చిన మీ అందరి సంగతి ఏంటి మరి? నేనట్లేదమ్మా, వందనాలు మీకు. ఈ మాట ఎవరంటున్నారు? నా మీద గొడవకు రాకండి దయచేసి. ఎవరంటున్నారు ఈ మాట? యేసయ్య సూటిగా మనతో అంటున్న మాట. నిజమే కదా? మనందరికీ తెలుగొచ్చు, పాటలు పాడాలంటే భయం, సిగ్గు. కొంతమందిని యేసయ్య పాటలు పాడమంటే ఏం చేస్తారో తెలుసా మీకు? వాళ్ళు కట్టుకున్న పట్టు చీరలు, వాళ్ళు వేసుకున్న డ్రెస్సులు, వాళ్ళ స్టైల్, వాళ్ళ యాటిట్యూడ్ ఉంటుంది కొంతమందికి. ఆ యాటిట్యూడ్ చూపించుకుందామని పాటలు పాడేవారు కూడా కొంతమంది ఉన్నారు, లేరంటారా?